గుడ్ మార్నింగ్ అండి అందరికీ, నేను మీ జయలక్ష్మి. లేచాము, చక్కగా టీ పెట్టుకొని పైకి వెళ్ళి ఈరోజు మన చిన్న తోటలో ఏంటంటే, నిన్న మీకు చిన్న షార్ట్లో చెప్పాను, ఉదయాన్నే లేచి సూర్యభగవాన్ని చూపిస్తాను, చాలా బాగుంటుందని చెప్పాను కదా మీకు. ఈరోజు అది చూసేద్దాం. ఇష్టం ఉన్న వాళ్ళు మిస్ కాకుండా చూడండి ఈ వీడియో లాస్ట్ వరకు, చాలా బాగుంటుంది. చక్కగా ప్రశాంతంగా టీ పెట్టుకొని కాగిన తర్వాత తీసుకొని పైకి వెళ్దాం. ఈలోపు ఏం చూద్దాం, వచ్చేయండి. ఇలా మన ఇంట్లో నుంచి హాల్లో బాల్కనీలో నుంచి బయటికి చూస్తే చక్కగా మన ఇంటి ముందు ముగ్గు చూసారా, ప్రశాంతంగా. అంతేనా అంటే కాదండి, ఇలా బయటికి రాగానే చక్కగా పువ్వులు, చెట్లు, ఎంత హ్యాపీగా ఉంటుందంటే సూర్యభగవానుడు వచ్చేలోపు మనం చకచకా టీ పెట్టుకొని పైకి వెళ్ళి చక్కగా సూర్యభగవాన్ని చూపిస్తాను. ఇలా మనం మెట్ల మీద నుంచి కిందకు వచ్చిన తర్వాత చక్కగా ఇక్కడి నుంచి చూస్తే చూసారా బెలవపత్రం మొక్క ఎంత బాగుంటుందంటే, లేవగానే చక్కగా శివయ్యను కూడా దర్శించుకుంటాం అనమాట. చక్కగా ఓం నమ శివాయ. చూసారా, ఇదంతా బిల్వపత్రం మొక్క అండి, పెద్దగా అనమాట. ఇక్కడి నుంచి కూడా ట్రైన్ కనిపిస్తుంది, మీకు చూపిస్తాను వస్తే. అంతకన్నా ముందు చూసారా ఎంత చక్కటి దృశ్యం ఇది. ఓం సూర్యదేవాయ నమః. ఎంత అందంగా అండి నిజంగా. లేవగానే చక్కగా, ఇక్కడే కాదు నేను పైకి వెళ్ళి చూపిస్తాను మీకు, అందంగా ఉంటుంది. అటు కొబ్బరి చెట్లులా ఉంటాయి అన్నమాట, అటు నుంచి వస్తే ఇంకా అందంగా ఉంటుంది. ఉదయాన్నే ఒక అందం సూర్యభగవానుడికి చక్కగా అలా ఉంటుంది. ఇదిగో ఇలా చక్కగా చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా బయలుదేరారు. అంటే ఉదయం లేవగానే చక్కగా ట్రైన్ చూపిస్తానన్నాను కదా మీకు, చూసారా ట్రైన్ కూడా వచ్చేసింది ఇలా అనమాట. బాగుంటుందండి చక్కటి. ఈ ఇది ఈ వీడియో పేరేంటంటే పట్టణంలో పల్లెటూరు. బాగుంది కదా. చక్కగా బిలవపత్రం మొక్క చూస్తూ అలా లేచి మనకి కనిపించే దైవ దైవ రూపాలన్నమాట ఇవన్నీ. ఇలా బిలవపత్రం మొక్కలో నుంచి చక్కగా ఇలా సూర్యభగవాన్ని చూస్తూ ఎంత అందమైన దృశ్యాలంటే నిజంగా అద్భుతం అండి. మనం క్యాప్చర్ చేయలే కానీ చాలా ప్రకృతి అంటేనే ఒక అద్భుతమైన ప్రపంచం. అంటే అసలు చూడాలే కానీ మన కళ్ళు రెండు కళ్ళు చాలవండి, అంత అందంగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడికి వస్తే ఇలా చూసారా సూర్యకిరణాలు ఎంత రెడ్ కలర్లో ఎలా పడుతున్నాయో, ఎంత ఆశ్చర్యంగా ఉంది కదా. నాకైతే చాలా నచ్చిందండి. ఇలా చూడండి ఎంత అందమైన అద్భుతమైన దృశ్యాలంటే నిజంగా వావ్. మళ్ళీ వచ్చింది మన మెట్రో ట్రైను, చూస్తున్నారా? అదిగోండి పట్నంలో పల్లెటూరు అంటే ఇదే కదా, ఇదేనేమో, బాగుంది కదా. ఇంకా అక్కడి నుంచి ఇలా వస్తే ఇది మన బాల్కనీ. చక్కటి చక్కగా ముగ్గులు అలంకరించుకొని ఇలా నాకున్న దాంట్లో నేను ఇలా చేసుకుంటానండి. నాకు అంత ఇష్టం అనమాట, పల్లెటూరు అంటే ఇష్టం. చూసారా, ఇక్కడ సపోటా చెట్టు మన ఇంట్లోనే ఇది. బిలవపత్రం ఒకవైపు, సపోటా ఒకవైపు ఉంటుంది. ఇట్లా పట్టుకుంటే అంత దగ్గరలో, ఎంత దగ్గరలో ఉంటుందన్నమాట. ఇప్పుడే సపోటాకి చక్కగా పూత వస్తుంది. ఇదంతా సపోటా చెట్టు. చక్కటి వాతావరణం అండి, హ్యాపీగా అయితే ఉంటుంది. చూసారా, మనకి ఉన్న దాంట్లో ఇలా ఉండగలిగితే ఎంత ఆనందం అంటే మామూలుగా ఉండదు. నేనైతే అలానే ఉంటాను. ఉండేది పట్టణంలో, కానీ మనం పల్లెటూరు వాతావరణం ఎందుకు చేసుకోకూడదు? ఇలా ఇంత అద్భుతమైన చక్కటి, చూసారా, చిరు వ్యాపారులు బయలుదేరారు. ఇంకా ఎవరి జీవన ఉపాధి వాళ్ళదండి. అలా చక్కగా ఇంకా తెల్లవారింది, జీవన పోరాటం స్టార్ట్ అయింది, మొదలైంది. ఇంకా సాయంత్రం వరకు అలా సాగుతూ ఉంటుంది. ఇలా వస్తూ పోతూ ఉంటారనమాట. చక్కగా మన ఇంటి ముందు నుంచి వెళ్తున్నారు ఇప్పుడు. అది సంగతి. ఇంకా మీకు చూపిస్తాను. అంటే ఉదయాన్నే లేవగానే ఎలా ఉంటుంది అనేది కదా. ఇప్పుడు ఇదిగో ఇంకా రోడ్లు ఊడ్చే వాళ్ళు ఊడుస్తూనే ఉన్నారు. మీకు కనిపిస్తుందా? ప్రొద్దుటే. ఇప్పుడు టైం చూపిస్తాను మీకు. చక్కగా ఎవరి పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారండి. అలా ఇక్కడి నుంచి వస్తే <laughs> మనకి కనిపించే దైవం మన హాల్లో నుంచి ఇలా. ఇక్కడ నల్ల చీమలు చూసారా? చక్కగా దేవుడి చీమలు అంటారు కదా, పంచదార వేస్తే మంచిదటండి. ఇలా వచ్చినప్పుడు మన ఇంటికి ఇది కూడా ఒక దైవ సూచన అని అయితే చెప్తారు మన పెద్దలు. నాకు తెలిసినంతవరకు నేను చెప్తున్నాను. పెద్దవాళ్ళు చెప్పిన విషయాలు గుర్తుపెట్టుకొని చిన్నప్పుడు చెప్తారు కదా మాకు, అవన్నీ మీతో చెప్పగలుగుతున్నాను అంతే, నాకు తెలియదండి. ఇవన్నీ నల్ల చీమలు ఎలా వచ్చాయో చూడండి మన గడప దగ్గరికి చక్కగా ఇలా వస్తే చక్కగా మన ఇంట్లో నుంచి చూసారా ఎంత ఆనందం అండి. ఇలా చూస్తుంటే అసలు మామూలుగా అయితే లేదు, ఆనందం ఆనందం. సూర్యభగవానుడు ఎటు నుంచి ఎక్కడైనా ఆయనే, విశ్వం అంతా విస్తరించి ఉన్న ఒకే ఒక దైవం సూర్యభగవానుడు. నాకు చాలా అంటే చాలా ఇష్టం. నా ఇష్టాన్ని మీకు కూడా పంచుతూ ఇలా చూపిస్తూ ఉంటాను. ఇష్టం ఉన్నోళ్ళు మన వీడియోస్లో తప్పకుండా చూడండి. రోజు సూర్యభగవానుడిని అయితే నేను, నాకు అంత ఇష్టం కాబట్టి నేను చేస్తూ ఉంటాను. టీ కాగినాయి చూద్దామా, వచ్చేయండి. పల్లెటూరు వాతావరణం అన్నాను కదా, పట్టణంలో పల్లెటూరు వాతావరణం. ఇలా కుండలు కూడా చక్కగా పెయింట్తో అలంకరించుకున్నానండి, అంత ఇష్టం నాకైతే. వచ్చేసాం పైకి మనం. చూసారా చక్కగా టీ తయారైపోయింది. ఇప్పుడు మన సూర్యభగవానుని చూస్తాము. ఇదిగో చూసారా చక్కటి, అబ్బా ఇంత అందమైన ప్రపంచం మన ఇంట్లో, మన దగ్గరే, పట్టణంలో పల్లెటూరు.
ఈరోజు పువ్వులు ఎన్ని వచ్చాయో చూద్దామా? చక్కటి వాతావరణం. ఓం సూర్యదేవాయ నమః. చూసారా ఎంత అందమైన అద్భుతమైన పిక్చర్ అంటే, నిజంగా ప్రపంచంలో అందం అంతా, ప్రకృతి అందం అంతా మన దగ్గరే ఉన్నట్లు. పట్టణంలో పల్లెటూరు అంటే ఇదేనేమో. ఎంత బాగుందంటే పక్షుల కువకువలు. ఉదయాన్నే లేవగానే ఇలా వచ్చేసాము. పల్లెటూరు వాతావరణం, ఆనందం మామూలుగా లేదు. అలానే మెట్రో ట్రైను, చక్కటి సౌండు. ఇలా వస్తే ఈరోజు ఇచ్చిన మందారాలు ఇప్పుడు ఇప్పుడే విచ్చుకుంటూ ఉన్నాయి. ఇలా ఎంత హ్యాపీ అండి. ఎన్ని వచ్చాయంటే ఈరోజు దాదాపు పది పూలు పైనే వచ్చాయి. ఆనందం మామూలుగా లేదు. ఒక్కసారి మన గార్డెన్ మొత్తం చెక్ చేసుకుని వచ్చేద్దాం. ఉదయాన్నే ఇలా ఉంటుంది, అది నేను చెప్పాలనుకున్నది. ఎంత హ్యాపీ అంటే చూడండి మందారాలు చక్కటి ఉదయంతో ఉదయభానుడు ఉదయిస్తూ ఉంటే, చక్కటి మందారాలు విచ్చుకుంటూ ఉంటే, అలా పల్లెటూరు వాతావరణం కనిపిస్తూ ఉంటే మనకి పక్షులు కువకువలు చూసారా? ఇదిగో పక్షి ఎంత బాగుంటుందంటే మీకు వినిపించదేమో కానీ చాలా చాలా పక్షులు రాగాలైతే ఇక్కడ కనిపిస్తూ వినిపిస్తూ ఉంటాయండి. ఇదిగో మన గార్డెన్ చిన్నగా ఎండ వస్తే ఇవన్నీ విచ్చుకుంటాయి. ఇప్పుడైతే రాలేదు కదా మనకి. కొత్త దాంట్లో చక్కటి గులాబీ కూడా వచ్చేసింది. మొగ్గలు చక్కగా కొత్త పువ్వు వచ్చింది ఇప్పుడు మళ్ళీ. చూసారా ఎంత అందం అంటే వావ్. ఇంకేం కావాలి ఈ జన్మకి, అంతేనా చాలు అన్నట్లుంది కదా అది సంగతి. ఉదయాన్నే చక్కగా ఇక్కడ ఒక కొబ్బరి చెట్టు ఉంటుంది. ఆ చెట్టులో నుంచి సూర్యుడు వస్తారు ఇటువైపు ఎప్పటికీ. ఈరోజైతే ఇక్కడి నుంచి మనం చూస్తున్నాము. చల్లగా ఉంది కదా, అలా అయితే ఉందన్నమాట. మబ్బు చాటున చక్కగా ఉన్నారు సూర్య భగవానుడు. ఇప్పుడు దాకా మనం చూసాం కదా కదా మన ఇంట్లో సపోటా చెట్టు అని ఇదేనమాట. పైనుంచి చూస్తుంటే ఇలా ఉంటుంది. ఇది కింద రోడ్డు, మెట్రో వస్తుంది. మా పాప కూడా వస్తుంది ఇప్పుడు టీ తీసుకొని చక్కగా. తను కూడా ఇద్దరం కూర్చొని ఇలా తాగుతూ ఉంటాం అనమాట. ఎంత బాగుంటుందంటే ప్రశాంతమైన ఆనందమైన జీవితం అన్నట్లయితే ఉంటుందండి. ఇంత అందంగా నా టీ ఆరిపోతుంది, నేను తాగేస్తున్నాను మా పాప వచ్చేలోపు. చక్కటి పక్షుల కోకోలు వింటూ మీరు కూడా చూస్తూ ఉండండి. ఎంత ఆనందం అంటే నాకు, నా ఆనందాన్ని మీకు కాకపోతే ఎవరికి పంచుకుంటాను చెప్పండి నేను. అదనమాట సంగతి. ఉదయాన్నే ఏడింటికి ఇలా మా బంగారు తల్లి కూడా వచ్చేసింది టీ తీసుకొని. గుడ్ మార్నింగ్ చెప్పు నాన్న.
గుడ్ మార్నింగ్ అండి అందరు.